Thirty two acres of వెంచర్లో ఇంకా ఎన్ని ప్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయండి?
టోటల్గా థర్టీ టూ ఎకర్స్లో four hundred and seventeen plots ఉన్నాయండి.
Okay
And out of which present మన దగ్గర only hundred and thirty plots మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. Yeah
okay so more than half complete అయిపోయాయి.
యా ఓన్లీ
హైవే ఫేసింగ్ కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోతూ ఉంటాయి. సో ఇప్పుడు ఇంకా కొన్ని మాత్రమే ఉన్నాయి. అండ్ ఇప్పుడు ప్లాట్ కొనాలి అనుకున్నారు అంటే ఎంత హైవే ఫేసింగ్ ఉన్నప్పటికీ కూడా మనకి ఇంకా అదర్ పాయింట్స్ చూస్తూ ఉంటారు, లైక్ స్కూల్స్, కాలేజెస్, కనెక్టివిటీ ఇవన్నీ కూడా చూస్తూ ఉంటారు, మాల్స్ కావచ్చు. అండ్ ఇలాంటి విషయాలు చెప్పండి, అంటే ఇప్పుడు ఈ వెంచర్కి సరౌండింగ్లో ఉన్నటువంటి డెవలప్మెంట్స్ ఏంటి?
సో బేసిక్గా ఇది ముంబై నేషనల్ హైవేకి ఆనుకోవటం ఒక ఫస్ట్ మేజర్ పాయింట్ అయితే కనుక సంగారెడ్డికి అతి చేరువలో ఉందండి.
ఎస్
Sangareddy is already part of Hyderabad and developed.
yes అది already developed
Sangareddy అనేది హైదరాబాద్కి కనెక్ట్ అయినటువంటి అతి చేరువలో ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్. వేరే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ ఏవి కూడా సంగారెడ్డి ఉన్నంత దగ్గరగా లేవు.
లేవు.
So that is the first point. రెండోది, మనకి ఇక్కడ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, పక్కనే ఒక మంచి సంయుక్త ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది, హాస్పిటల్స్ ఉన్నాయి.
వావ్.
అండ్ అలాగే మనం ముందుకు వెళ్తే కనుక సదాశివపేట ఉంది. సదాశివపేటలో కూడా నెంబర్ ఆఫ్ హౌసింగ్ సొసైటీస్ అవన్నీ కూడా ఉన్నాయి. సో వెల్ డెవలపింగ్ సంగారెడ్డి ఈ ఎక్స్టెన్షన్ ఇక్కడికే రాబోతుంది అన్నమాట.